BBR TV news కు స్వాగతం. నేను మీ గ్రీష్మ. భారత సామాజిక విప్లవ ప్రవక్త, సామాజిక హక్కుల ప్రదాత, నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని మునగపాకలో అంబేద్కరిజమే పునాది అసోసియేషన్ ఆధ్వర్యంలో సంతబైల గౌతమ్ పట్టణ మందిరం వద్ద మరియు అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ భవనం వద్ద గల అంబేద్కర్ విగ్రహాలకు అనకాపల్లి జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. తదనంతరం బొడ్డేడ ప్రసాద్ మాట్లాడుతూ అందరికీ అంబేద్కర్ మార్గమే అనుచరణీయమని అన్నారు. ఈ సందర్భంగా వివిధ మతాలు, కులాలు, జాతులను సమ్మేళనం చేస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని భారత జాతికి అందించిన మహనీయుల త్యాగాలను మరవబోమన్నారు. ప్రపంచానికే ఆదర్శవంతమైన అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించిన ఆ మహనీయుని త్యాగాలను గుర్తు చేసుకోవాలని బొడ్డేడ ప్రసాద్ తెలియజేశారు. అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ భవనం వద్ద దళిత రిజర్వేషన్ ప్రాముఖ్యత అనే అంశంపై చర్చ వేదికలో విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయవేత్తలు ఈ చర్చా వేదికలో పాల్గొన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషిలో నిరంతర పోరాటంలో భాగస్వాములు అవుతామని, అంబేద్కర్ వారసులుగా ఆయన నిరంతర పోరాటమును, దళిత హక్కులు అవసరతను పాలకులకు చాటి చెబుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పెంటకోట స్వామి సత్యనారాయణ, మునగపాక మండల ఎంపీపీ మళ్ల జయలక్ష్మి, ఎంపీటీసీలు, మునగపాక మండల వైఎస్సార్సీపీ అధ్యక్షులు ఆడారి గణపతి అచ్చెన్నాయుడు, మునగపాక గ్రామ సర్పంచ్ దిమ్మల అప్పారావు, P S S person incharge Konapalli Rammohan Rao, Elamanchili మాజీ మార్కెట్ చైర్పర్సన్ పిల్లి అప్పారావు, అంబేద్కరిజమే పునాది అసోసియేషన్ అధ్యక్షులు రాజాన బుజ్జిబాబు, వార్డు మెంబర్లు మరియు గ్రామ పెద్దలు హాజరయ్యారు.